తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం నాడు మేడ్చల్ మార్కెట్ కమిటీ చైర్మన్, పాలకవర్గం పదవి మరియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూరి వజ్రేష్ యాదవ్తో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ రియాజ్, తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి corporation chairman Bandru Shobharani, Quthbullapur incharge Kollan Hanumanth Reddy, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి భూపతి రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సరితా వెంకటేష్, తెలంగాణ రాష్ట్ర Haj committee member Mohammed Mujahuddin, Medchal market committee chairman Bommalapalli Narasimha Yadav, Medchal నియోజకవర్గం ఏ బ్లాక్ అధ్యక్షులు Venugopal Reddy, Medchal municipal chairman Deepaka Narasimha Reddy, Boduppal municipal corporation mayor Thotakura Ajay Yadav, Ghatkesar municipality chairman Malli Pavani Jangaiah Yadav మరియు Jawahar Nagar municipality corporation mayor Shanti Kotesh Goud, Medchal నియోజకవర్గం మండల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.